హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్గా LIC అయితే రెండు కొత్త పాలసీలను అయితే తీసుకురావడం జరిగింది కస్టమర్ల కోసం. వీటిలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి, వీటిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అదేవిధంగా కస్టమర్స్కి ఏ విధంగా వీరు ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఈ పాలసీస్లో ఒకటి సింగిల్ ప్రీమియం కింద తీసుకురావడం జరిగింది, ఒకటి డబల్ ప్రీమియం కింద అంటే రెగ్యులర్ ప్రీమియం కింద అయితే తీసుకురావడం జరిగింది. ఆ సింగిల్ ప్రీమియంలో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, రెగ్యులర్ ప్రీమియంలో ఉన్న బెనిఫిట్స్ ఏంటో ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన ఈ పాలసీస్లో రెగ్యులర్ ప్రీమియం గురించి అయితే ఈరోజు ఫస్ట్ తెలుసుకోవడం జరుగుతుంది. ఈ రెండు పాలసీల్లో మొదటిగా మనం రెగ్యులర్ ప్రీమియం గురించి తెలుసుకుందాం. వీటికి సంబంధించిన పీడిఎఫ్లో సింపుల్గా చెప్పడం జరుగుతుంది. పూర్తి సమాచారం రాగానే మరొక వీడియో విత్ ఎగ్జాంపుల్తో సహా చెప్పడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ బాయ్, సేవింగ్స్ బి, వీటికి సంబంధించి చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ డ్రీమ్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటి రిలేటెడ్గా ఈ బ్రోచర్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. గోల్స్, రెస్పాన్సిబిలిటీస్, అలాగే సెక్యూరిటీస్, విదేశాలు వెళ్ళటం కానీ, ఆభరణాలు రిలేటెడ్గా కానీ, హోమ్ రిలేటెడ్గా కానీ, సేవింగ్ రిలేటెడ్గా చేయటం జరిగింది. సో ఇది వచ్చేసరికి my regular premium plan Navjeevan Shri 912 plan number వచ్చేసరికి 912తో అయితే లాంచ్ చేయటం జరిగింది. ప్రజెంటింగ్ LIC అనమాట. LIC నుంచి డైరెక్ట్గా అఫీషియల్ డాక్యుమెంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. రెగ్యులర్ ప్రీమియం పేమెంట్ ప్లాన్ ఇది మనం గమనించినట్లయితే సీనియర్స్ ఏజెంట్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. ఈ జీవన్ శ్రీ అనేది వరల్డ్లో 2000 ఆ అరౌండ్గా ఉంది. ఆ టైమ్స్లో డబల్ బెనిఫిట్ అయితే త్రిబుల్ బెనిఫిట్ కవరేజ్ కూడా ఇందులో రావటం జరుగుతుంది. కానీ ఇప్పుడు కూడా దానికి మించి అయితే ఉందనేది వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం. మెయిన్గా వచ్చేసరికి single solutions to achieve our goals. ఇక్కడ LIC mention చేయటమే మనకి guaranteed addition payable as a percentage of tabular annual premium without tax. Without ట్యాక్స్కి సంబంధం లేకుండా వాళ్ళు గ్యారంటీడ్ ఎడిషన్స్ పే చేయడం జరుగుతుంది. గ్యారంటీడ్ ఎడిషన్స్ అంటే కంపల్సరీగా ఇది నోట్ చేసుకోవాలి. కంపల్సరీగా ప్రతి ఒక్క కస్టమర్కి కూడా చెప్పాలి. బోనస్ మీద కానీ ఎటువంటి స్టాక్ మార్కెట్లకి సంబంధం లేకుండా గ్యారంటీడ్ ఎడిషన్ అనేది పే చేయటం జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా limited premium payment term, limited premium payment term కూడా ఉండటం జరిగింది. Attractive premium payment terms 6, 8, 10, 12 అంటే ప్రీమియం పే చేసే టర్మ్స్ 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలకి మెన్షన్ చేయడం జరిగింది. సో హైయెస్ట్గా వచ్చేసరికి 12 years. Policy term options 10 years నుంచి 20 ఇయర్స్ మధ్య ఎంతైనా అంటే 10 to 20, 10 పెట్టుకోవచ్చు, 11, 12, 13 ఏదైనా కూడా మెన్షన్ చేసుకోవచ్చు. అలాగే 6 నుంచి 12 ఇయర్స్ వరకు ప్రీమియం పేయింగ్ టర్మ్.
ప్రీమియం పేయింగ్ టర్మ్ అంటే మనం ప్రీమియం పే చేసే టర్మ్ని మెన్షన్ చేయటం. పాలసీ టర్మ్ అంటే ఆ పాలసీ టెన్యూర్ అనమాట. టర్మ్ ఎంత కాలం అయితే ఉంటుందో అంతకాలం వరకు వేచి చూడటం. ప్లాన్ is also available చూపిస్తున్నట్టు a non participation non linked life individual plan అనమాట. ఇది non participation non linked life individual saving plan. So ఇది రెగ్యులర్ ప్లాన్ టైప్లోనే ఇవ్వటం జరిగింది. కానీ ఎటువంటి స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా కానీ దేనికి దీనికి సంబంధం ఉండదు. నాన్ పార్టిసిపేషన్ నాన్ లింక్డ్ కాబట్టి ఇక్కడ మేజర్గా వచ్చేసరికి attractive combination of savings and protection, ఇది గమనించాలి. ఇది ఏంటంటే ఒక రకంగా మనకి ఆర్డీ టైప్లో ఉన్న రెగ్యులర్ ప్రీమియం మనం వేసుకుంటే ఆర్డీ టైప్లో ఉంటుంది. కానీ మనకి ఒకేసారి ఆ 5 ఇయర్స్ అంటే 5 years, 6 years, 8 years, 10 years tenure అనేది కంప్లీట్ అయిన తర్వాత సేమ్ పోస్టల్ ఆర్డీలో ఏ విధంగా అయితే అమౌంట్ మనం రిసీవ్ చేసుకుంటామో ఇందులో కూడా రిసీవ్ చేసుకుంటాం. దానిలోకి వచ్చేసరికి మనకి ఏంటంటే ఇక్కడ చూపించిన విధంగా ప్రొటెక్షన్ అనేది ఉండదు. ఎందుకంటే ఏదైనా రిస్క్ జరిగినప్పుడు అప్పటిదాకా కట్టిన ఆర్డీ అమౌంట్ కానీ ఏదైనా సరే ఇన్స్టాల్మెంట్స్తో వడ్డీ కలిపి మనకి పే చేయటం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి అడిషనల్గా ప్రొటెక్షన్ కూడా, సేవింగ్స్తో పాటు ప్రొటెక్షన్ కూడా యాడ్ చేయటం జరిగింది. సో ఇది ఒక బ్యూటిఫుల్ ప్లాన్గా అయితే వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయటం కూడా జరుగుతుంది. సో ఇక్కడ మేజర్గా వచ్చేసరికి limited premium endowment plan with guaranteed addition. Endowment plan limited ప్రీమియంతో ఉంటుంది. గ్యారంటీడ్ ఎడిషన్ ఒకటి, గ్యారంటీడ్ ఎడిషన్ అంటే కంపల్సరీగా అందులో ఉన్నది ఉన్నట్టుగా ఇస్తారనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇది డైరెక్ట్గా మనకి పాలసీ బాండ్లో కూడా రావటం జరుగుతుంది. ఈ ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసరికి under the product 6, 8, 10 years and 12 years. అంటే 6 సంవత్సరాలు పెట్టుకోవచ్చు, 8 సంవత్సరాలు పెట్టుకోవచ్చు, 10 మరియు 12 సంవత్సరాల ప్రీమియం పేయింగ్ టర్మ్ అనేది మనం పెట్టుకోవచ్చు. ఇందులో ఒకవేళ ఏదైనా రిస్క్ జరిగినప్పుడు డెత్ బెనిఫిట్ పేయబుల్ కూడా survival guaranteed fixed irrespective of actual ఎక్స్పెన్సెస్తో కలిపి అయితే ఉండటం జరుగుతుంది. అందులో మనకి కావలసిన ఆప్షన్స్ను కూడా మనం ఎంచుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి మేజర్గా బై చేయాలనుకున్నప్పుడు ఆఫ్లైన్ మోడ్లో లైసెన్స్డ్ ఏజెంట్స్ ఎవరైతే LIC India licensed agents ఉంటారో వాళ్ళ నుంచి, ఇన్సూరెన్స్ మార్కెట్ ఫర్మ్స్ నుంచి, అదేవిధంగా వీళ్ళకి సంబంధించి మీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క LIC ఏజెంట్ నుంచి అయితే ఈ పాలసీని అయితే మీరు బై చేయవచ్చు. మేజర్గా మనం కీ ఫ్యాక్టర్స్ని కనుక గమనించినట్లయితే ఈ ప్లాన్ వచ్చేసరికి మేజర్గా ప్రొటెక్షన్ అనమాట. మనకి ఎటువంటి రిస్క్ జరిగినా నార్మల్లో కానీ ఏదైనా సరే బయటకు వెళ్ళినప్పుడు రిస్క్ జరిగినా ఆ రిస్క్ కవరేజ్ అందించడంతో పాటు సేవింగ్ను కూడా మనకి కలగజేస్తుంది.
దీనితో పాటు guaranteed additions as a percentage of total tabular annual premium. ఏదైతే మనం టోటల్ టాబ్యులర్ యాన్యువల్ ప్రీమియం అనేది రెస్పెక్ట్ ఆఫ్ ప్రీమియమ్స్ పే చేస్తామో దాని రిలేటెడ్గా ఆ టర్మ్ అండ్ ఈచ్ ఇయర్ని బట్టి అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. Flexibility to choose risk cover from two sum assureds on death option as per the needs at the inception. So దాని రిలేటెడ్గా ఫ్లెక్సిబిలిటీ కూడా రిస్క్ కవరేజ్ రిలేటెడ్గా కూడా మనం ఎంచుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా flexibility to choose premium payment term, flexibility premium payment టర్మ్లో మనం పే చేయడానికి కూడా ఫ్లెక్సిబిలిటీ అయితే ఇవ్వటం జరుగుతుంది. అంటే 6 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 లేక 12 సంవత్సరాల పేమెంట్ని అయితే మనం ఎంచుకోవచ్చు. Choose the period which protection is required 10 to 20 years అనమాట. ప్రీమియం పేయింగ్ టర్మ్కి PPT 6 years అయితే పే చేసుకోవచ్చు. అలాగే 15 to 20 years అయితే టర్మ్ మనం ఎంచుకున్నట్లయితే 10 to 20 మధ్య మనం 6 సంవత్సరాలు కూడా ఎంచుకోవచ్చు అనమాట. అదేవిధంగా 15 నుంచి 20 సంవత్సరాలు అయితే ఎంచుకున్నట్టయితే ప్రీమియం పేయింగ్ టర్మ్ 8 నుంచి 10 సంవత్సరాల మధ్య అయితే మనం 8 ఎంచుకోవచ్చు. 10 years 15 to 20. 16 to 20 years అయితే కనుక మనం ప్రీమియం పేయింగ్ టర్మ్ 12 years అయితే ఎంచుకోవాలి. 16 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల టర్మ్ అంటే అప్పటి వరకు వెయిట్ చేసే సరుకు. దీనికి ఏమిటంటే కారణం మేజర్గా ప్రీమియం పేయింగ్ చేసే టర్మ్ వచ్చేసరికి 12 సంవత్సరాలు. అలాగే 16 నుంచి 20 సంవత్సరాల మధ్య ఎంచుకుంటే మనం 16 ఎంచుకున్నాం అనుకోండి, 12 సంవత్సరాలు పే చేస్తాం. నెక్స్ట్ 4 years wait చేసి రిమైనింగ్ వాళ్ళు LIC వాళ్ళు చూసుకుంటారు. మిగతాదంతా ఆ బెనిఫిట్ని అయితే మీకు 17వ సంవత్సరం అందించడం జరుగుతుంది. Opt for payment of maturity death benefits in installments వాటి రూపంలో కూడా మనం తీసుకోవచ్చు. ఎలిజిబిలిటీని గమనించాలి మనం. ఎలిజిబిలిటీ కండిషన్స్, అదర్ రెస్ట్రిక్షన్స్ అనేది మేజర్గా మనం అబ్జర్వ్ చేస్తే మినిమం ఏజ్ వచ్చి 30 days. అంటే బేబీకి ఎవరైతే బర్త్ బేబీ ఉంటారో ఆ బర్త్ బేబీకి 30 రోజులు కంప్లీట్ అయితే చాలు. అంటే 31 డే నుంచి అయితే ఆ కంప్లీట్ అయిన ఏజ్ ప్రకారం మినిమం ఏజ్ ఎంట్రీలో ఎంట్రీ అవ్వచ్చు. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి 60 years near birth day, ఏదైతే 60 years near birth ఉంటుందో అప్పటి వరకు, అంటే 31st day baby నుంచి 60 సంవత్సరాల లోపు వాళ్ళు దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 60 years వరకు ప్రీమియం పేయింగ్ టర్మ్ వాళ్ళు 6, 8 and 10 years avail చేసుకోవచ్చు. అలాగే 59 years near birth వాళ్ళు మాత్రం 12 years premium paying term, 65 years near birth day minus policy term, ఏదైతే పాలసీ టర్మ్ ఉంటుందో దానికి మైనస్ చేసుకుంటే 20 years చేసుకుంటే 45 years వరకు ఎలిజిబిలిటీ అయితే ఉండటం జరుగుతుంది. In case of policy procedures through mention చేయడం జరిగింది.
సో ఇక్కడ మెచ్యూరిటీ రిలేటెడ్గా మినిమం ఏజ్ మెచ్యూరిటీ వచ్చేసరికి 18 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి కంపల్సరీగా. అంటే మనం చిన్న పిల్లలకి బర్త్ బేబీకి ఇవ్వాలంటే కంపల్సరీగా వాళ్ళకి 18 years or 20 years term అయితే మెన్షన్ చేయాలి. వాళ్ళకి చాలా ఉపయోగకరమైన ఫండ్ అయితే ఏర్పడుతుంది. అది ఎడ్యుకేషన్ పర్పస్లో కానీ, అలాగే లేడీస్ అయితే వాళ్ళ జాబ్స్ కానీ, ఫారెన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, అదేవిధంగా గోల్డ్ బయింగ్స్ కానీ, హోమ్ బయింగ్స్, అలా ప్రతి ఒక్కళ్ళకి ఏవైతే ఉంటాయో వాటి రిలేటెడ్గా హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది ఉపయోగపడటం జరుగుతుంది. అందులోనూ ఇది 20 ఇయర్స్ లోపు policy. So maximum age at maturity వచ్చేసరికి 75 ఇయర్స్ లాస్ట్ బర్త్. అంటే 75 ఇయర్స్ అంటే 55 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 20 ఇయర్స్ ప్రీమియం పే టర్మ్తో 75 ఇయర్స్ వరకు కూడా ఇది ఎంచుకోవచ్చు. అలాగే నియర్ బర్త్ ఆఫ్ 65 చూసుకోవచ్చు. ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసరికి 6, 8, 10, 12 మాత్రమే ఉంటాయి. మినిమం పాలసీ టర్మ్ వచ్చేసరికి 10 ఇయర్స్ అండి. అంటే 10 ఇయర్స్ కనుక మనం పాలసీ టర్మ్ ఎంచుకుంటే ప్రీమియం పేయింగ్ టర్మ్ వచ్చేసరికి ఖచ్చితంగా 6 సంవత్సరాలు పేమెంట్ చేయడం జరుగుతుంది. 10వ సంవత్సరం కంప్లీట్ అవ్వగానే మనకి మెచ్యూరిటీ అమౌంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా 15 సంవత్సరాలు అయితే 8, 10 అనేది మనం ఎంచుకోవచ్చు. అంటే 10 ఇయర్స్ వరకు పేమెంట్ చేస్తాం, 15 ఏళ్ళ వరకు వెయిట్ చేస్తాం. సేమ్ యాజ్ 16 ఇయర్స్ ఎంచుకున్నట్లయితే 12 సంవత్సరాల వరకు పేమెంట్ చేస్తాము. అలాగే 16 ఏడైతే మెచ్యూరిటీ తీసుకోవడం జరుగుతుంది. మ్యాక్సిమం పాలసీ వచ్చేసరికి 20 years for all PPTs. 20 సంవత్సరాలు మ్యాక్సిమం పాలసీ టర్మ్ మనం ఎంచుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక బేబీకి 20 సంవత్సరాలు ఎంచుకున్నప్పుడు మీరు 6, 8, 10, 12లో ఏ ప్రీమియం పే టర్మ్ అయినా ఎంచుకోవచ్చు. అంటే 6 సంవత్సరాలు పే చేయొచ్చు, అదేవిధంగా 8 సంవత్సరాలు పే చేయొచ్చు. సేమ్ యాజ్ 12 మరియు 16 సంవత్సరాలు, 10 మరియు 16 సంవత్సరాలు కూడా మీరు పే చేయడం జరుగుతుంది. ఇక మెయిన్గా గమనించినట్లయితే ఇందులో మినిమం సమ్ అష్యూర్డ్ ఎంత? మినిమం సమ్ అష్యూర్డ్ స్టార్టింగ్ వచ్చేసరికి 5 lakh rupees, 5 lakh sum అష్యూర్డ్తో అయితే స్టార్ట్ అవటం జరుగుతుంది. మ్యాక్సిమం వచ్చేసరికి అసలు లిమిట్ లేదు. ఎవరు ఎంత వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారో, కస్టమర్ ఎంత వరకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆసక్తి చూపిస్తారో ఈ పాలసీలో ఖచ్చితంగా అంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, based on approved underwriting policy. దీనికి అండర్ రైటింగ్ పాలసీ ఉంటుంది, దాని ప్రకారం ఖచ్చితంగా అయితే అప్రూవ్ తీసుకొని ముందుకెళ్ళిపోవచ్చు. అలాగే మిగతా బెనిఫిట్స్ కూడా ఇందులో మెన్షన్ చేస్తున్నాయి. చిల్డ్రన్స్కి కనుక ఈ పాలసీ మనం ఇచ్చినట్లయితే వాళ్ళ ఏజ్ కనుక లెస్ దాన్ 8 ఇయర్స్ అయితే 8 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ నుంచి నెక్స్ట్ 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యాక మాత్రమే వాళ్ళకి ఈ రిస్క్ కవరేజ్ అనేది date of commencement of risk అనేది వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ అవటం జరుగుతుంది. సో ఎవరైతే 8 సంవత్సరాల బేబీ లోపు 8 ఇయర్స్ లోపు ఉన్న చిల్డ్రన్స్కి 2-3 ఇయర్స్ ఇచ్చిన వాళ్ళకి నెక్స్ట్ 2 ఇయర్స్ తర్వాత డేట్ ఆఫ్ కమెన్స్మెంట్ డేట్కి నాటికి వాళ్ళకి రిస్క్ కవరేజ్ స్టార్ట్ అవడం జరుగుతుంది.
ఇక్కడ గమనించినట్లయితే డెత్ బెనిఫిట్ రిలేటెడ్గా కూడా ఇవ్వడం జరిగింది. టూ ఆప్షన్స్ అయితే, ఒకటైతే 7 times of premium multiplied by modal adjustment factor or base sum assured, whichever is high అనమాట ఇక్కడ. నెక్స్ట్ అలాగే 10 times of tabular annual premium multiple modal adjustment factor or base sum assured. ఈ రెండిట్లో ఏది ఎక్కువైతే అది ఇస్తారు. ఈ రెండు ఆప్షన్లో మనం పాలసీ తీసుకునేటప్పుడు కస్టమర్కి మనం ఏ ఆప్షన్ అయితే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆప్షన్ ప్రకారం వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఈ మోడల్ అడ్జస్ట్మెంట్ ఫ్యాక్టర్ కూడా డిపెండింగ్ ఆన్ ప్రీమియం పేమెంట్ మీద యాప్ట్ అయి ఉంటుంది. దాని ప్రకారం ఇయర్లీ వాళ్ళకి మోడల్ అడ్జస్ట్మెంట్ ఫ్యాక్టర్ 1, అదేవిధంగా హాఫ్ ఇయర్లీకి అయితే 1.0186, అలాగే క్వార్టర్లీ రిలేటెడ్గా అయితే 1.0280, అలాగే మంత్లీ కట్టే వాళ్ళకి 1.0344 అయితే వేయటం జరుగుతుంది. ఇప్పుడు కస్టమర్స్కి మేజర్గా వాళ్ళు ఏదైతే ఎక్కువగా సాటిస్ఫాక్షన్ అయ్యి వాళ్ళకి ఎక్కువగా రిటర్న్ అనేది కనబడుతుందో దాని రిలేటెడ్గా గ్యారంటీడ్ ఎడిషన్స్ ఫర్ ఇన్ఫోర్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఖచ్చితంగా పాలసీ అనేది ఇన్ఫోర్స్లో ఉండాలి, ఖచ్చితంగా ఎటువంటి ఇన్యాక్టివ్లో కూడా వెళ్లకుండా చూసుకోగలగాలి. Guaranteed additions during the policy term accrued end of each policy year, the rate of guaranteed additions in force of policy shall be as under. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే rate of guaranteed additions as a percentage of tabular annual premium in respect of premiums paid. మనం పాలసీ టర్మ్ కనుక 10 నుంచి 13 సంవత్సరాలు ఎంచుకున్నట్లయితే మనకి 8.5% అయితే గ్యారంటీడ్ ఎడిషన్ అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా 14 నుంచి 17 సంవత్సరాలు ఎంచుకున్నట్లయితే మనకి 9% గ్యారంటీడ్ ఎడిషన్. అదేవిధంగా 18 నుంచి 20 సంవత్సరాలు ఎంచుకున్నట్లయితే 9.5% అయితే గ్యారంటీడ్ ఎడిషన్ రావటం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఎంచుకునే టర్మ్ను బట్టి కూడా మనకి వచ్చే పర్సంటేజ్ ఆఫ్ రిటర్న్ కూడా పెరుగుతూ ఉంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ గ్యారంటీడ్ ఎడిషన్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ మేజర్గా గమనించినట్లయితే రెగ్యులర్ ప్రీమియంకి సంబంధించి మనం మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో పాలసీ రిలేటెడ్గా అప్డేటెడ్ వచ్చాక క్యాలిక్యులేషన్ ప్రకారం మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను, రెగ్యులర్ రిలేటెడ్గా, సింగిల్ ప్రీమియం రిలేటెడ్గా. ఇప్పుడు ఒకసారి నెక్స్ట్ వచ్చేసరికి Navjeevan Shri single premium plan number 911 గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసరికి గమనించినట్లయితే అష్యూరెన్స్ కంఫర్ట్ ఇండిపెండెన్స్ సెక్యూరిటీ, దీనికి వచ్చేసరికి సింగిల్ ప్రీమియం రిలేటెడ్గా మారిపోవటం జరిగింది. ఓన్లీ ఇది సింగిల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అన్నమాట. వన్ టైం ప్రీమియం పేమెంట్ అయితే ఉండటం జరిగింది. దీనికి సంబంధించి guaranteed addition at 85 rupees per thousand. ఇక్కడ గమనించండి, అంటే 1 లక్ష రూపాయలు మనం గనక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రతి 1000 రూపాయలకి అందులో 85 రూపాయలు అయితే వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇది గ్యారంటీడ్ ఎడిషన్, ఇంకా అంతే బాండ్ మీద ప్రింట్ అయి వచ్చేస్తుంది. ఖచ్చితంగా guaranteed addition at 85 per thousand అనేది బేసిక్ సమ్ అష్యూర్డ్ మీద ఎవ్రీ 1000 బేసిక్ సమ్ అష్యూర్డ్కి 85 రూపాయలు ఇస్తామనేది మనకి బాండ్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సెటిల్మెంట్ ఆప్షన్, మెచ్యూరిటీ, డెత్ ఇది కామన్గా ఉంటుంది. Attractive rebates for existing policy holder, ఎవరైతే ఎగ్జిస్టింగ్ పాలసీ హోల్డర్ ఉంటారో వాళ్ళకి సంబంధించి రిబేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. Provision for granting loan during the policy term, policy term టైంలో కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి లోన్లు యాజ్ పర్ LIC mention చేసే విధంగా లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా same non participation, non linked life and individual saving plan కింద అయితే రావడం జరుగుతుంది. ఇది సేమ్ యాజ్ రెగ్యులర్ ప్లాన్లో ఉన్నట్టుగానే బెనిఫిట్స్ అయితే ఉండటం జరుగుతుంది. కానీ ఇది ఒకటే ఒకటే, అది రెగ్యులర్ ప్లాన్ కాబట్టి రెగ్యులర్ పేమెంట్స్ అయితే ఉంటాయి. ఇందులో సింగిల్ ఇన్వెస్ట్మెంట్ మాత్రమే, అంటే ఒక్కసారి మాత్రమే 1,00,000 రూపాయలు వేసి మనకి సంబంధించిన ప్రీమియం పేమెంట్ టర్మ్స్ అయితే ఎంచుకోవచ్చు. ఇందులో కీ ఫీచర్స్ కనుక మనం గమనించినట్లయితే ప్రీమియం వచ్చేసరికి సింగిల్ ప్రీమియం ప్లాన్, ఒక్కసారి మాత్రమే మనం డిపాజిట్ చేయడం జరుగుతుంది. గ్యారంటీడ్ ఎడిషన్ ప్రతి 1000 రూపాయలకు గాను 85 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. Basic sum assured through the policy term, policy term ఎంత ఉందో ఆ పాలసీ టర్మ్ మొత్తానికి క్యాలిక్యులేషన్ చేసి అక్కడ ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా మినిమం ఏజ్ ఎంట్రీ వచ్చేసరికి 30 డేస్, మ్యాక్సిమం వచ్చేసరికి 60 ఇయర్స్ నియర్ బర్త్డే, అలాగే 40 ఇయర్స్ నియర్ బర్త్డే, అలాగే 65 ఇయర్స్ నియర్ బర్త్డే కింద మూడు ఆప్షన్స్ అయితే ఇవ్వటం జరిగింది. మెచ్యూరిటీ ఏజ్ అని కనుక గమనించినట్లయితే మినిమం వచ్చేసరికి 18 సంవత్సరాలు కంపల్సరీ కంప్లీట్ అవ్వాలి. సేమ్ యాజ్ రెగ్యులర్కి ఏవైతే ఉన్నాయో అదే విధంగా అయితే సింగిల్ ప్రీమియంలో కూడా మెన్షన్ చేయడం జరిగింది. సేమ్ మినిమం పాలసీ టర్మ్ వచ్చేసరికి 5 ఇయర్స్. సింగిల్ ప్రీమియంలో వచ్చేసరికి మినిమం పాలసీ టర్మ్ 5 ఇయర్స్కి మనం ఎంచుకోవచ్చు. చూడండి, పోస్టల్లో కూడా 5 ఇయర్స్ ఎఫ్డి కింద అయితే మనం చేసుకోవచ్చు, బ్యాంక్స్లో కానీ. అలా 5 ఇయర్స్ టర్మ్ అయితే ఏదో ఉందో అది మినిమం వచ్చేసరికి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్కి 5 ఇయర్స్. సో 1 లక్ష ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి 85 రూపాయల చొప్పున మీరు క్యాలిక్యులేట్ చేసేసుకోవచ్చు. అది ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది మనం సో ఇక్కడ గమనించినట్లయితే మినిమం పాలసీ ఇయర్ టర్మ్ వచ్చేసరికి 5 ఇయర్స్, అలాగే మాక్సిమం 20, అంటే ఇక్కడ 5 నుంచి 20 ఇయర్స్ లోపు, 5 to 20 లోపు, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ఈ విధంగా ఏ టర్మ్ నైనా మనం ఎంచుకోవచ్చు. అప్ టు 20 ఇయర్స్ వరకు ప్రీమియం పేమెంట్ టర్మ్ వచ్చేసరికి సింగిల్ పేనే చేస్తాం మనం, ఒక్కసారిగా డిపాజిట్ చేయడం జరుగుతుంది. మినిమం సమ్ అష్యూర్డ్ వచ్చేసరికి 1 lakh, maximum వచ్చేసరికి లిమిట్ లేదు, based on approved underwriting policy. ఇంకా ఎక్కువ డిపాజిట్ చేసుకో, కోటి, 1 crore, 2 crores అయినా సరే. సో ఇక్కడ వచ్చేసరికి ఈ 1 lakh సంబంధించి గ్యారంటీ ఎడిషన్ ఎవ్రీ 1000కి 85 రూపీస్ అన్నారు కాబట్టి ఒక ఉదాహరణ అయితే మనం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, చూడండి ఒకసారి. సో ఇక్కడ 1 lakh deposit చేసుకున్న వాళ్ళకి ఎవ్రీ 1000కి 85 రూపీస్ కాబట్టి ఒక 1 lakh 100,000 ఉంటాయి. సో ఇంటూ 85 రూపీస్ అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి లక్షకి గాను 8,500 రూపాయలు ఇంట్రెస్ట్ అనేది గెయిన్ అవటం జరుగుతుంది. సో ఇది 20 సంవత్సరాల వరకు కనుక ఉంటే 8,500 ఇంటూ 20 సంవత్సరాల టర్మ్ అయితే అతనికి 1,70,000 రూపాయలు గ్యారంటీడ్ ఎడిషన్గా అయితే రావటం జరుగుతుంది. ఇది ప్రతి లక్షకి. సో అలా 5 లక్షలు 10 లక్షలు డిపాజిట్ చేస్తే దానికి తగ్గట్టుగా క్యాలిక్యులేషన్స్ అయితే మారటం జరుగుతుంది. టర్మ్ మనం ఎన్ని టర్మ్స్ అయితే ఎంచుకుంటామో అన్ని టర్మ్స్కి సంబంధించి ప్రతి 1000కి ఆ అమౌంట్ అయితే మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ షార్ట్ టర్మ్ ప్లాన్ కూడా ఉంది. ఇది 5 years కూడా మనం ఎంచుకోవచ్చు. మినిమం వచ్చేసరికి 5 years. So ఎవరైనా షార్ట్ టర్మ్ కావాల్సి అనుకున్న వాళ్ళు, బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకునే వాళ్ళు ఏదైనా సరే వీళ్ళు ఇందులో కూడా డిపాజిట్ చేసుకుని మంచి ఇంట్రెస్ట్ని అయితే గెయిన్ చేసుకునే అవకాశం అయితే మెండుగా ఉంది. సో 6th year అనేది వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళకి రిటర్న్ ఇవ్వటం జరుగుతుంది. లేదు కొంచెం లాంగ్ టర్మ్లో స్మాల్ బేబీస్ ఉండి ప్లాన్ చేసుకునే వాళ్ళు అయితే వాళ్ళు 20 years వరకు, 5 నుంచి 20 years వరకు మీకు ఏ టర్మ్ కావాలంటే ఆ టర్మ్ ఎంచుకోవచ్చు. రిమైనింగ్ ఆల్ యాక్సెప్ట్స్ అన్ని రెగ్యులర్ ప్లాన్స్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగానే ఉంటాయి, చిన్న చిన్న మోడిఫికేషన్స్తో. ఇది సింగిల్ ప్రీమియం ప్లాన్. రెండింటిని కూడా మంచి ప్లాన్స్ కింద అయితే మనం చూసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న ఏజెన్సీని సంప్రదించి ఈ ప్లాన్స్లో అయితే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇది చాలా తక్కువ టైం వరకు మాత్రమే ఉంటుంది అని ప్రకటించడం కూడా జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ ఈ టయానికి ఈ ప్లాన్స్ మళ్ళీ తిరిగి అందుబాటులో ఉండకపోవచ్చు. 2000 సంవత్సరం ఓల్డ్ కాలంలోనే ఈ ప్లాన్స్ వచ్చాయి. మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత ఈ ప్లాన్స్ తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే కస్టమర్స్ ఎవరైనా సరే LICలో ఈ ప్లాన్స్ తీసుకుందాం అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న ఏజెన్సీని కంపల్సరీగా సంప్రదించి ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. మంచి బెనిఫిట్స్ అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇంతవరకు 85 రూపీస్ పర్ 1000 అనేది ఇంతవరకు LICలో అనౌన్స్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అత్యధికంగా గ్యారంటీడ్ ఎడిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది త్రూ ప్రింటెడ్లో కూడా మీ బాండ్లో రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.